Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో udid card అంటే UDID card యొక్క టైప్స్ అలాగే బెనిఫిట్స్ అయితే ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ కార్డ్స్లో 3 టైప్స్ ఆఫ్ కార్డ్స్ అయితే ఉన్నాయి. ఇక ఈ కార్డ్స్ అయితే సో డిసేబిలిటీ పర్సంటేజ్ ద్వారా బేస్ చేసుకొని అయితే ఇటువంటి టైప్స్ ఆఫ్ కార్డ్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇక వైట్ కార్డ్ ఎవరికైతే ఇస్తారు అని చూసినట్లయితే ఫ్రెండ్స్, ఎవరికైతే డిసేబిలిటీ పర్సంటేజ్ 40% కంటే తక్కువగా ఉంటుందో సో వాళ్ళకి వైట్ కార్డ్ అయితే ఇస్తారు. ఇక ఫ్రెండ్స్, 80% కంటే అంటే 40% నుంచి 80% లోపు ఎవరికైతే డిసేబిలిటీ పర్సంటేజ్ ఉంటుందో అటువంటి వాళ్ళకి ఎల్లో కార్డ్ అయితే ఇస్తారు. ఇక బ్లూ కార్డ్ ఎవరికి ఇస్తారు అని చూసినట్లయితే 80% కంటే ఎక్కువ డిసేబిలిటీ ఉన్నట్లయితే సో అటువంటి వాళ్ళకి బ్లూ కార్డ్ అయితే ఇవ్వటం జరుగుతుంది. దివ్యాంగుల కోసం జాతీయ డేటాబేస్ను రూపొందించడం మరియు వికలాంగుల ప్రతి వ్యక్తికి ప్రత్యేక వికలాంగ గుర్తింపు కార్డును జారీ చేయటం వంటి ఉద్దేశంతో వికలాంగుల కోసం ప్రత్యేక ఐడి ప్రాజెక్ట్ అమలు చేయబడుతుంది. ఈ ప్రాజెక్ట్ పారదర్శకత, సామర్థ్యం మరియు డెలివరీ సౌలభ్యాన్ని ప్రోత్సహించడమే కాదు, ప్రభుత్వం వికలాంగులకు ప్రయోజనం కూడా చేకూరుస్తుంది. కానీ ఏకరూపతను కూడా నిర్ధారిస్తుంది. గ్రామ స్థాయి, బ్లాక్ స్థాయి, జిల్లా స్థాయి నుండి అమలు యొక్క అన్ని స్థాయిలలో లబ్ధిదారుల భౌతిక మరియు ఆర్థిక పురోగతిని ట్రాక్ చేయడంలో ఈ ప్రాజెక్టు సహాయపడుతుంది. రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయి. సో ఫ్రెండ్స్, ఇలా udid card UDID కార్డ్లో 3 టైప్స్ ఆఫ్ కార్డ్స్ అయితే ఉండటం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.